హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పుకుందాము. మొదటిసారి చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. మనకి గత 6-7 నెలలుగా పెన్షన్స్ వెరిఫికేషన్స్ అంటే మనకి డిజబిలిటీ పెన్షన్ వెరిఫికేషన్స్ అయితే జరుగుతూ ఉంది. వెరిఫికేషన్ జరుగుతున్న వాళ్ళందరూ కూడా అడుగుతున్నది ఏంటంటే, మా పెన్షన్స్ వెరిఫికేషన్ జరిగాయి కదా, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, రీసెంట్గా జరిగిన వాళ్ళైతే మాకు పెన్షన్ వస్తుందా రాదా, వెరిఫికేషన్ జరిగింది కాబట్టి అని అయితే అడుగుతూ ఉన్నారు. సో మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాము, పెన్షన్స్ వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్న వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్గా పెన్షన్స్ కూడా వస్తున్నాయి. ఎవరికి కూడా అయితే నిలుపుదల చేయడం అయితే జరగలేదు. ఇప్పుడు ఎవరికైతే వెరిఫికేషన్ జరిగింది, డాక్టర్ గారు వాళ్ళకి చెక్ చేసిన తర్వాత వాళ్ళ పర్సంటేజ్కి సంబంధించి ఎంత శాతం అంటే కొంతమందికి 100 ఉండొచ్చు, 80 ఉండొచ్చు, 90% ఉండొచ్చు. వాళ్ళ ఉన్నటువంటి వైకల్యాన్ని బట్టి ఆ పర్సంటేజ్ మారచ్చు, అంటే పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. మనకి పెన్షన్ కావాలంటే ఉండాల్సినటువంటి కనీస అర్హత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో 40% ఉంటే మనకి ఈ డిజేబుల్డ్ పెన్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. సో వెరిఫికేషన్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కండిషన్ బట్టి మనకి సదరంలో ఉన్నటువంటి ఈ శాతం అనేది, అంటే వికలాంగు శాతం అనేది చేంజ్ అవ్వచ్చు, సమానంగా ఉండొచ్చు, అంటే తగ్గొచ్చు, పెరగొచ్చు. దీనికి సంబంధించి సదరం సర్టిఫికేట్స్ అయితే మనకి ఎవరికైతే వెరిఫికేషన్ చేయడం జరిగిందో వాళ్ళందరికీ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ సదరం సర్టిఫికేట్స్ అనేది ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం అందరికీ సందేహం వస్తుంది కదా. దీనిని మన గ్రామ వార్డు సచివాలయాలలో, అంటే మనకి ఏ ఊర్లో అయితే మనం పెన్షన్ తీసుకుంటూ ఉంటామో ఆ ఊరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్టయితే, అంటే గ్రామంలో లేదా వార్డులో ఎక్కడైతే మనం నివసిస్తున్నామో ఆ సచివాలయానికి వెళ్ళి మనం ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఎవరికైతే రీఅసెస్మెంట్ జరిగిందో వాళ్ళందరూ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. కాబట్టి ఎవరికైతే వెరిఫికేషన్ జరిగిందో, అంటే వెరిఫికేషన్కి హాజరయ్యారో అటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు వెంటనే సదరం సర్టిఫికేట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి మీ సచివాలయాన్ని సందర్శించండి. సో అందులో మీకు పర్సంటేజ్ ఎంత ఉందనే విషయం అయితే తెలియజేయడం జరుగుతుంది. మీకు సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసిస్తారు. అంటే గతంలో సదరం సర్టిఫికేట్ చేయించుకున్నప్పుడు ఎట్లా అయితే ఇచ్చారో ఇప్పుడు కూడా ఆ మార్పు అయిన విధానాన్ని బట్టి మరలా సదరం సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీ దగ్గరే జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో 40% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ ఎలాగో పెన్షన్ అయితే ఉంటుంది. 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళకి మరి పెన్షన్ ఉంటుందా పోతుందా, ఏమన్నా ఆఫ్ చేస్తారా, పెన్షన్ నిలుపుదల చేస్తారని సందేహం కూడా రావచ్చు కదా. ప్రస్తుతానికి అయితే మన దగ్గర ఎటువంటి సమాచారం లేదు. ప్రస్తుతానికి పెన్షన్స్ యొక్క ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్ళడం జరిగిందో అటువంటి వాళ్ళందరికీ కూడా సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు. ఎవరికైనా సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ అవ్వలేదు అంటే అక్కడ మెసేజ్ చూపిస్తుంది, డౌన్లోడ్ అయితే పర్సంటేజ్తో వస్తుంది. కాబట్టి పర్సంటేజ్ తక్కువ వచ్చిన వాళ్ళకి ఏమవుతుంది, పెన్షన్ వస్తుందా ఆగిపోతుందా అనే విషయాన్ని కూడా నేను మరలా సమాచారం తెలియగానే మీకు వివరాలు అయితే తెలియజేస్తూ ఉంటాను.
ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు.
ఇలాంటి విషయాలు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.